Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఆడపిల్ల ఉన్నటువంటి తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడుతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతూ ఉంటారనమాట. బాధపడరు, బట్ టెన్షన్ పడతారు, నా కూతురు ఎప్పుడు పెద్ద మనిషి అవుతుంది అనేసి. ఒకవేళ కనుక తొందరగా అయిందనుకోండి, ఇదేంటి అందరి ఆడపిల్లలు పన్నెండు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల అవుతా ఉంటే నా కూతురు ఏంటి ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాలకే అయిపోయింది అనేసి ఇట్లా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే కనుక పదహైదు సంవత్సరాలు దాటిపోతూ ఉన్నా కూడా పెద్ద మనిషి అవ్వరనమాట. అటువంటి తల్లిదండ్రులకు ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదండి టెన్షన్, ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. చాలా టెన్షన్ పడతారు. ఎందుకంటే కనుక ఆడపిల్ల కనుక పెద్ద మనిషి అవ్వకపోతే ఆ ఇంటికి అవమానంగా ఫీల్ అవుతారనమాట. ఆ ఆడపిల్ల ఆ ఫ్యూచర్లో పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఒకవేళ చేసినా పిల్లలు పుట్టే అవకాశం అస్సలు ఉండదన్నమాట. సో ఈ భయాలతోటి భయపడుతూ ఉంటారనమాట. నా కూతురికి పదహైదు సంవత్సరాలు వచ్చేసాయి, పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసినాయి, అయినా కూడా ఇంకా మెచ్యూర్ అవ్వలేదు ఎందుకు అనేసి. సో అందుకోసమే ఈరోజు వీడియోలో ఆడపిల్ల పదహైదు సంవత్సరాలు దాటుతూ ఉన్నా కూడా పెద్ద మనిషి ఎందుకు అవ్వదు అంటే అవ్వకపోవటానికి కారణాలు ఏంటి, తొందరగా పెద్ద మనిషి అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే కరెక్ట్ టైంలో పెద్ద మనిషి అవ్వాలి అంటే ఆడపిల్లకు ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఆమెకు మనం ఫాలో అవ్వాల్సిన టిప్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను అనమాట. సో అన్నీ చెప్పినప్పటికీ కూడా ఒకటి న్యాచురల్ ఇంగ్రీడియంట్ కూడా చెప్తాను. దాన్ని కనుక ఆ అమ్మాయికి మీరు తినిపించినట్టయితే తొందరగా పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏం లేదండి, మనం కడుపులో ఉన్నప్పుడే, మనం మన అమ్మ కడుపులో ఉన్నప్పుడే మనకు ఆ కడుపులో గర్భసంచి కానీ అలాగే ఓవరీస్ కానీ సో ఇవన్నీ కూడా ఫామ్ అవ్వటానికి ములేరియన్ డ్రక్ట్ అనేది ఒకటి కారణం అవుతుందన్నమాట. అది గనక సరిగ్గా రిలీజ్ అవ్వకున్నా, అది తప్పుగా రిలీజ్ అయినా కూడా ఈ అమ్మాయి పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశాలు తక్కువగా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీ అమ్మాయి యొక్క కడుపులో గర్భసంచి కనుక చిన్న సైజుగా ఉండిపోయి అది తొందరగా డెవలప్ అవ్వకున్నా, అంటే కరెక్ట్గా డెవలప్ అవ్వకున్నా, లేకపోతే ఓవరీస్ అనేటివి సరిగ్గా డెవలప్ అవ్వకున్నా మీ అమ్మాయి పెద్ద మనిషి అవ్వదన్నమాట. ఇంకొకటి రీజన్ ఏంటంటే కనుక అమ్మాయి చూస్తున్నటువంటి వాతావరణం కానీ, చూస్తున్న సినిమాలు కానీ, చూస్తున్న ఈ ఏదైతే ఉందో వాతావరణం మొత్తం కూడా ఇది ఏదైతే చూస్తూ ఉంటుందో అది అమ్మాయి యొక్క ఆలోచనలు అన్నిటికీ కారణం వల్ల కూడా అమ్మాయి తొందరగా పెద్ద మనిషి అవ్వలేదన్నమాట. లైక్ ఏంటంటే అమ్మాయి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిందనుకోండి, ఆ మైండ్లో ఒక రకమైన హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవ్వవు అనమాట. దాని కారణంగా కూడా పెద్ద మనిషి అవ్వలేరు అనమాట. ఇంకొంతమందికి ఏంటంటే బ్రెయిన్లో ట్యూమర్స్ అనేటివి ఉంటాయి, ట్యూమర్స్ అనేటివి ఉంటాయి. సో ఈ ట్యూమర్స్ కారణంగా ఏంటంటే అమ్మాయి అమ్మాయికి హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి కదా, అవి కరెక్ట్గా రిలీజ్ అవ్వవు అనమాట. దానివల్ల కూడా అమ్మాయి తొందరగా పెద్ద మనిషి అవ్వలేదన్నమాట. సో ఇవన్నీ కాకుండా ఇంకొక మెయిన్ రీజన్ ఉంటుందండి. అమ్మాయి పర్సనల్ పార్ట్లో I mean whole ఉంటుంది కదండి, అక్కడ ఒక చిన్న పొర లాంటిది అడ్డుపడి ఉంటుందన్నమాట. సో ఈ పొర అనేది మన కంటికి కనిపించదు, మైక్రోస్కోప్ లాంటి వాటికి అలాగే డాక్టర్స్ దగ్గర ఉన్నటువంటి కొన్ని మిషన్స్ మాత్రమే అవి కనిపిస్తాయి. సో ఈ పొర కారణంగా ఏంటంటే అమ్మాయి ప్రతి నెల కూడా పీరియడ్ అవుతూ ఉంటుంది, ఫస్ట్ పీరియడ్ కూడా అయ్యి ఉంటుంది. కానీ ఈ పొర కారణంగా ఏంటంటే ఆ బ్లీడింగ్ ఏదైతే ఉందో అది బయటికి రాలేదన్నమాట. ఆ బ్లే ఆ బ్లడ్ అనేది లోపలే ఉండిపోయి గడ్డ కట్టుపోయి ఆ కడుపులో ఒక రకమైన గడ్డ లాంటిది పేరుకుపోతుంది అనమాట. సో చూడటానికి అమ్మాయికి ఏమో వయసు ఉంది, బట్ కడుపు ఏమో పెరుగుతా ఉంది, పెద్ద మనిషి అవ్వలేదు ఎందుకు అనేసి ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళని చూస్తున్నటువంటి చుట్టుపక్కల జనాలకు కానీ డౌట్లు వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇంకొంతమందికి ఏంటంటే అమ్మాయిలకి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హార్మోన్స్ అనేవి కరె కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోవటం వలన ఏంటంటే వాళ్ళ పర్సనల్ పార్ట్ పైన హెయిర్ రాకపోవటము, అలాగే చంకల దగ్గర కూడా హెయిర్ రాకపోవటం లాంటిది జరుగుతూ ఉంటాయి. సో వీటిని చూసినప్పుడు అంటే తల్లిదండ్రులు ఉంటారు కదా, తండ్రి కాదు తల్లి కానీ సిస్టర్ కానీ అమ్మమ్మలు కానీ ఏంటంటే ఆ ఈ ఆడపిల్లని అంటే పది సంవత్సరాల నుంచి గమనించుకుంటూ ఉండాలన్నమాట. బాడీ సరిగ్గా డెవలప్ అవుతా ఉందా లేదా, సో పర్సనల్ ఏరియాస్లో కానీ ఇంకా చంకల దగ్గర కానీ హెయిర్ వస్తూ ఉందా లేదా అనేసి ఇట్లాంటివి గమనించుకుంటూ ఉండాలి. బ్రెస్ట్ ఏరియా అనేది ఇంక్రీజ్ అవుతా ఉందా లేదా అనేది కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇలాంటి మార్పులు ఏవి కనిపించకపోతే మనం తొందరగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం మంచిదన్నమాట. అయితే ఈ డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, ఏ ఏజ్లో కన్సల్ట్ అవ్వాలి అంటే మీ అమ్మాయి పదహైదు సంవత్సరాల నుంచి దాటిపోయి పదహారులో పదిహేడులో పెడు అడుగు పెడుతూ ఉంటే ఇంకా పెద్ద మనిషి కనుక అవ్వకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో వాళ్ళు మీ అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉంది అనేది కరెక్ట్గా చెకప్ చేసి దానికి తగ్గట్టు మెడిసిన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా? కొంతమందికి హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కూడా వీళ్ళు పెద్ద మనిషి అవ్వరనమాట. సో ఇదే మెయిన్ ప్రాబ్లం అని కనుక తెలిసినట్టయితే హార్మోన్స్ బాగా రిలీజ్ అవ్వటానికి కొన్ని రకాలైన ఇంజక్షన్లు కూడా యూజ్ చేస్తూ ఉంటారనమాట. అదే తప్పు తప్పు కాదు, ప్రమాదం కూడా కాదనమాట. ఓకేనా? అయితే ఇట్లాంటివన్నీ కూడా మాకు భయము, మేము హాస్పిటల్కి వెళ్ళలేము, సో ఇంట్లోనే మేము ఏదన్నా యూజ్ చేసి మా అమ్మాయి తొందరగా పెద్ద మనిషి అయ్యేటట్టు చూడాలి అంటే ఏం చేయాలి అనుకుంటారు కొంతమంది. ఏం లేదండి, మందారం పువ్వు ఉంటుంది కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మందారం పువ్వుని రోజుకు ఒక్కసారి ఒక పువ్వు చొప్పున నాలుగైదు రోజుల పాటు మీరు మీ పాపకి తినిపించినట్టయితే కనుక తొందరగా పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు ఫాలో అవ్వాలి అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు యూజ్ లేదు. ఒకవేళ మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళే కంటే ముందు ఒకసారి ఇట్లాంటివి ట్రై చేయాలి అనుకుంటే ఇట్లా ట్రై చేయొచ్చు అనమాట. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి జన్యుపరమైన మార్పుల వల్ల కూడా తొందరగా పెద్ద మనిషి అవ్వరనమాట. అంటే పాప యొక్క అమ్మ కానీ, ఆ పాప యొక్క పెద్దమ్మలు చిన్నమ్మలు కానీ, పాప యొక్క అమ్మమ్మలు కానీ నాన్నమ్మలు కానీ, ఆ మేనత్తలు కానీ వీళ్ళు కనుక లేటుగా పెద్ద మనిషి అయినట్టయితే అలాంటి జెనెటిక్ మార్పులు అనేటివి ఈ అమ్మాయిలో కూడా వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఇది టోటల్గా ఎట్లా అంటే ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆహ్, వంశపారపర్యమైన లక్షణాల మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి తొందరపడి ఏ నిర్ణయం మనం తీసుకోకూడదు. కాకపోతే మీ బా మీ అమ్మాయి యొక్క బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని మీరు కనుక గెస్ చేసినట్టయితే వీలైనంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిదన్నమాట. సో ఎందుకంటే కనుక ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు కడుపులో ఉన్నటువంటి గర్భసంచి కనుక తొందరగా I mean కరెక్ట్గా అది ఇంప్రూవ్ అవ్వకపోయినా ట్యూమర్స్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా ట్యూమర్స్ కాదు, ఆ గర్భసంచి పక్కన ఉన్నటువంటి ఓవరీస్ కూడా సరిగ్గా రిలీజ్ అవ్వకున్నా, సరిగ్గా ఓపెన్ అవ్వకపోయినా, సరిగ్గా డెవలప్ అవ్వకపోయినా కూడా వాటికి ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ టైంలో తీసుకోవటం అనేది చాలా మంచిదన్నమాట. ఇన్ టైంలో తీసుకోవాలి మన మెడిసిన్ అనేది కూడా. లేకపోతే కనుక ఆ ప్రాబ్లం అనేది పెద్దదైపోతుంది, తర్వాత ముదిరిపోతుంది అంటారు కదా. సో ఇట్లా ప్రాబ్లం అనేది ముదిరిపోయిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుపోయినా అంత మంచి రిజల్ట్ అయితే రాకపోవచ్చు అనమాట. అందుకోసమే ఆడపిల్ల ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఆ పది సంవత్సరాల నుంచి కూడా తన కూతుర్ని గమనిస్తూ ఉండాలన్నమాట. బాడీలో ఏమైనా మార్పులు వస్తున్నాయా, తన బిహేవియర్లో ఏమైనా మార్పులు వస్తున్నాయా లేదా, ఇట్లాంటివి మనం గమనించుకోవాలన్నమాట. కొంతమంది పెద్ద మనిషి అయ్యేదానికంటే కూడా ముందు ఏంటంటే కాళ్ళ పైన చేతుల పైన హెయిర్ అనేది ఎక్కువగా డెవలప్ అవుతుందన్నమాట. అలాగే చంకల్లో, పర్సనల్ పార్ట్స్ దగ్గర ఇట్లా మనకు ఆ హెయిర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది అమ్మాయిల యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఆ వాళ్ళు చూడటానికి పది పన్నెండు సంవత్సరాల పిల్లల్లాగే ఉంటారు. బట్ వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆలోచనలలాగా ఉంటాయన్నమాట. సో మైండ్ మెచ్యూరిటీ వచ్చింది అంటే కనుక ఖచ్చితంగా బాడీ కూడా మెచ్యూరిటీకి దగ్గరగా ఉంది అనేసి అర్థం అనమాట. ఇంకొంతమంది ఏంటంటే చాలా తొందరగా అయిపోతూ ఉంటారు, వాటికి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. బట్ ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించిన వీడియో అనేది మనం నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కాకపోతే ఇప్పుడే మాట్లాడితే కనుక వీడియో లాగ్ అయిపోతుంది. సో అందుకోసమే ఈ రోజు వీడియోలో తొందరగా కనుక పెద్ద మనిషి అవ్వకుండా ఉంటే, అంటే ఏజ్ పెరిగిపోతా ఉంది బట్ పెద్ద మనిషి అవ్వకుండా ఉండా ఉన్నారు, తొందరగా పెద్ద మనిషి అవ్వాలంటే ఏం చేయాలి అనే దాని గురించి వీడియో చేయడం జరిగిందనమాట. చాలామంది నేను లాస్ట్లో అంటే కొన్ని టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే వీడియో చేశాను ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేసి. సో వాటి కింద చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మా అమ్మాయికి పదిహేడు సంవత్సరాలు వచ్చాయి అయినా కూడా పెద్ద మనిషి అవ్వలేదు, వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంది అయినా నేను ఇంకా అవ్వలేదు, ఏ అవ్వాలంటే ఏం చేయాలనేసి చాలామంది అడిగారు. సో వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానమాట. సో మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వాటి వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను అనమాట. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.